ప్రజా సంక్షేమానికి ప్రజా ప్రభుత్వం కట్టుబడి ఉంది. సంక్షేమ పథకాల్లో ఎలాంటి రాజకీయాలు ఉండవు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. 6 గ్యారంటీల అమలే లక్ష్యం. 3.54 లక్షల కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు పంపిణీ చేస్తున్నాం. మండల విప్ పట్నం మహేందర్ రెడ్డి. ప్రజా ప్రభుత్వం ప్రజల కోసమే పనిచేస్తోందని మండల విప్ పట్నం మహేందర్ రెడ్డి అన్నారు. మంగళవారం కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలో 3 కోట్ల 54 లక్షల మంది షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ప్రజా ప్రభుత్వం ఇచ్చిన హామీలను తప్పకుండా నెరవేరుస్తుందని అన్నారు. ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వంపై ప్రజలు ఆశతో ఉంటారని, ప్రజల ఆశలను వమ్ము చేయకుండా ప్రజాప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని చెప్పారు. సంక్షేమ పథకాలు అమలు చేయడంలో ఎలాంటి పక్షపాత ధోరణి ఉండదని, అలా ఎవరైనా భావిస్తే వారి భ్రమే అవుతుందని అన్నారు. నిరంతరం ప్రజల సంక్షేమం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. భవిష్యత్తులో సైతం ప్రజల అభ్యున్నతికై ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి ప్రభుత్వం అమలు చేస్తుందని చెప్పారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు సేరి సతీష్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షులు తుమ్మా వేణు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సంజీవరావు, వెంకటేశ్వరరావు, డివిజన్ అధ్యక్షులు తమ్మినేని ప్రవీణ్ కుమార్, కృష్ణరాజ్ పుత్, సతీష్ గౌడ్, మహమ్మద్, మేకల రమేష్, మధు గౌడ్, లక్ష్మీనారాయణ, మస్తాన్ రెడ్డి, కనకయ్య, ముదిరాజ్, అక్బర్, శివా చౌదరి, నళినీకాంత్, భారీ ఎత్తున నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేదవారందరికీ కూడా కళ్యాణ లక్ష్యం కానీ అభివృద్ధి కార్యక్రమంలో కూడా ఏ అవసరాలు ఉన్నా చేయాలని చెప్పేసి మరి ఎన్ని నిధులైన ఇవ్వనికే ప్రభుత్వం ముందుకుంది. కాబట్టి ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో కూడా మరి ఎక్కడైతే అభివృద్ధిలో అవసరాలు ఉన్నాయో తప్పకుండా నా వంతు మరి ఎక్కడైతే ప్రజలు కోరుతో తెప్పించే బాధ్యత కూడా మాది. మరి అదేవిధంగా కూకట్పల్లితో పాటు రంగారెడ్డి జిల్లా రూరల్ ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా మంచినీటి వసతి కానీ, రోడ్ల విషయంలో కానీ మరి అన్ని కూడా అభివృద్ధి కార్యక్రమంలో ఎన్ని నిధులైనా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి.